Common man voice మీ Nandam. ఈరోజు ప్రధానమంత్రి బన్స్వారా అంటే రాజస్థాన్ నగరంలోని బన్స్వారా నియోజకవర్గంలో ఆయన మాట్లాడిన విషయాలు మీకు అందరికి కొంతమందికి తెలుసు అనుకుంటా. టీవీల్లో, పేపర్లలో అదే పనిగా వైరల్ అవుతూ వస్తూ ఉంది. ఈ విషయంలో ఆయన మాట్లాడిన తీరు చాలా అభ్యంతరకరం. అట్లా మాట్లాడి ఉండకూడదు. అసలు ఎన్నికల నిబంధనల్ని కూడా ఉల్లంఘించారు అని చెప్పి ఎన్నికల కమిషన్ కూడా రిపోర్ట్ చేయడం జరిగింది. అయినా కానీ ఈ ఎన్నికల కమిషన్ కూడా పట్టించుకోకుండా అసలు నిమ్మకు నీరెత్తినట్టు వెన్నుముక లేని ఎన్నికల కమిషన్ అని చెప్పి చెప్పుకోస్తూ కార్టూన్లు కూడా వేస్తూ వస్తుంటారు. ఈ పరిస్థితుల్లో ఆయన మాట్లాడింది ఏం మాట్లాడేసినారబ్బా అని మీకు అనిపించవచ్చు. ఆయన మాట్లాడింది ఏమంటే, అసలు ముస్లింలకి మాకిద్దరు, మేమిద్దరము, మాకు 25 మంది అని చెప్పి వాళ్ళని కించపరిచే విధంగా, అవమానించే విధంగా మాట్లాడినారని, అదేవిధంగా వాళ్ళకి తాలిబొట్లు ఇవన్నీ కూడా పెరికి హిందువులకు సంబంధించిన తాలిబొట్లన్నీ కూడా ముస్లింలకు పనిచేస్తారని, కాంగ్రెస్ వస్తే ఇంకా దారుణంగా జరిగిపోతుంది, దోపిడీ జరిగిపోతుందని చెప్పి చెప్పుకొచ్చేసినారని చెప్పేసి పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతూ ఉంది. నిజంగా కూడా వైరల్ అవుతూ వస్తుంది. ఈ పరిస్థితుల్లో వెంటనే ఈ యొక్క మాటల్ని ఆపాలని చెప్పి పౌర సమాజం చెప్పుకొస్తూ ఉంది. దీన్ని మాత్రం ఖచ్చితంగా అన్ని పార్టీలు ఖండించినాయి. అయితే ఎన్నికల కమిషన్ మాత్రం పట్టించుకోలేదని చెప్పి పెద్ద ఎత్తున దుమారం రేగుతూ ఉంది. దీన్ని మాత్రం ఊరికే వదిలేదు లేదు, వెంటనే చర్యలు తీసుకోవాల్సిందా అని చెప్పి చెప్పుకొస్తుంటారు. అందుకోసమే మనం కూడా మన ఛానల్ తరపున మొత్తం ప్రజల్లోకి వెళ్ళి మనుషుల మా సామాన్యుల భావనలు ఎట్లా ఉన్నాయని కనుక్కుందాం రండి. అందుకే నేను పోతా, నాతో పాటు రండి.
మంచినీళ్ళ గుంట దగ్గర ఉన్నాము. ఇక్కడ మంచినీళ్ళ గుంట అని చెప్పడానికి ముందు ఇది రేణిగుంట అని పేరుగా కానీ ఇప్పుడు గతంలో రాణిగుంటగా ఉండేదని ప్రచారం. అయితే ఈ రాణిగుంటలో కొన్ని విషయాలు, ప్రధానంగా ముస్లిమ్స్ ఎక్కువగా ఉన్నారు ఇక్కడ. కొన్ని విషయాలు ఇక్కడ లోకల్గా ఉన్న భూపతి సప్లయర్స్తో వాళ్ళతో మాట్లాడదాం. ఏంది పరిస్థితి, ఏమి రేణిగుంటలో పరిస్థితి ఏంది అనేది. మా హిందువుల దగ్గర నుండి పెరికి ముస్లిం దగ్గర ఇచ్చేస్తారని చెప్పి ప్రచారం జరుగుతూ ఉంది. అది ఈ వాస్తవం ఏమంటే మన అందరూ పెళ్ళిళ్ళకి అదేవిధంగా శుభకార్యాలకి వెళ్తూ ఉంటారు మామూలుగా సప్లయర్స్గా ఉండేవాళ్ళు. వాళ్ళని అడిగి కనుక్కుందాము ఏం పరిస్థితి ఏమనేది, ఇది నిజమా కాదా అనేది మనకు అర్థం కావాలి. ఎందుకంటే దేశవ్యాప్తంగా ఈ ఎన్నికల వేళ ఇట్లాంటి దుష్ప్రచారం జరగడం అనేది దేశానికే మంచిది కాదు. ఈ పరిస్థితుల్లో ఇక్కడ ఈ భూపతి సప్లయర్కి సంబంధించిన మిత్రులు ఇక్కడ ఉన్నారు. భూపతి గారు, సార్, ఇప్పుడు ఇక్కడ రేణిగుంట పట్టణంలో ముస్లిం సోదరులు ఎక్కువ మంది ఉన్నారు కదా, దాదాపు 10 మంది నుండి 20 మంది బిడ్డలు ఉండేటట్టుగా ఆ ముస్లిమ్స్కి.
ఎక్కడా లేదు. అంటే ఇంత పెద్ద పట్టణంలో ఎక్కువ మంది ముస్లిం సోదరులు ఉన్న ప్రాంతంలో దాదాపు ఇప్పటి వరకు అట్లాంటి 20-30 మంది. ప్రధానమంత్రి గారు ఒక మాట అన్నారు ఈ మధ్యకాలంలో, అసలు మాకు ఇద్దరు బిడ్డలు 25 మంది మాతో ఉన్నారు, మాకు పుట్టినారు అని చెప్పి అన్నట్టుగా హేళన చేసే విధంగా మాట్లాడినారు. ఈ పరిస్థితుల్లో మనం మిత్రుడిని అడిగితే అట్లాంటి ఘటన ప్రతి ఇంటికి శుభకార్యం, అది ముస్లింలా లేకపోతే క్రిస్టియన్లా లేకపోతే హిందువులా అనేది తేడా లేదు, అయినా కానీ అందరికీ సేవలు నేరుగా సప్లైస్ ద్వారా అందిస్తుంటారు భూపతి గారు. అదేవిధంగా ఇక్కడ సార్ ఇప్పుడు హిందువుల దగ్గర ఉండే నగలు తాలిబొట్లు తీసేసి హిందువులు ముస్లింల చేతికి ఇచ్చేస్తారు అని కూడా దుష్ప్రచారం జరిగారు. అట్లాంటివి ఏమన్నా చూసారా మీరు? అట్లాంటివి కూడా లేదు. ఇప్పుడు మనం చూడొచ్చు, ఒక సాధారణ కామన్ మ్యాన్ భూపతి గారు మొత్తం ఊర్లో ప్రజలందరికీ సమానమైన సేవ, ఎవరు పిలిస్తే వాళ్ళకి సేవ నేరుగా చేస్తారు. అక్కడ ఈ ముస్లింలైనా హిందువులైనా క్రైస్తవులైనా వారికి అన్ని రకాల సేవలు చేయడం అనేది వాళ్ళ వృత్తిలో ధర్మం అది. ఇటువంటి పరిస్థితుల్లో వాళ్ళు కూడా ఎక్కడ కూడా 20-10 మందికి పైగా లేకపోతే కనీసం ముగ్గురు నలుగురున్న బిడ్డలు ఉండేటట్టుగా,
ఇద్దరు కుటుంబానికి
అంటే బిడ్డలు ఒకరే. ఇప్పుడు ఇంతకుముందు పాతకాలంలో తెలుగు వాళ్ళైనా అదేవిధంగా ముస్లిమ్స్ అయినా కానీ చదువు లేదు కాబట్టి వాళ్ళకు 5 మంది 6 మంది కూడా కనుక్కున్నారు. ఇప్పుడు పరిస్థితి ఏంటి?
ముగ్గురు ఉన్నారు.
ఇప్పుడు ఉండే వాళ్ళు ఇద్దరు ముగ్గురు ఉన్నారు. అయితే వాస్తవంగా కొన్ని చోట్ల ఆ అవగాహన రాహిత్యంతో ముగ్గురు కనుక్కున్న వాళ్ళు కూడా ఉన్నారే కానీ దాదాపు ఇప్పుడు దుష్ప్రచారం జరిగినట్టుగా అట్లాంటి పరిస్థితి మాత్రం లేదనేది మాత్రం వాస్తవం కనబడుతుంది. ఎవరో ఒకరు అవగాహన లేని వాళ్ళు ముగ్గురు కనుక్కున్న వాళ్ళు ఉన్నారు, లేకపోతే ఒక్కరితో కూడా పరిమితమైన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ పరిస్థితుల్లో ఇట్లా ఆ ప్రచారం దుష్ప్రచారం ఎన్నికల వేళ ఇట్లాంటి ప్రచారం చేయడం తగదు అనేది మాత్రం చాలామంది చెప్పుకొస్తున్నారు. ఈ దుష్ప్రచారాన్ని ప్రపంచవ్యాప్తంగా ఖండిస్తూ వస్తుంది కాబట్టి మీరు కూడా గమనించాలని చెప్పి.
ఎంతమంది పుడుతున్నారు అనేది మాట. అదే నీ స్వయబుద్ధి స్వయ ఆలోచన నీ ఒక ఇది.
అంతే కదా.
అది నలుగురి దృష్టిని అటు మళ్ళించకూడదు.
ఒక ప్రధానమంత్రి అయి ఉండి
ప్రజా హితవు కోరేవాడు ఉండాలి కానీ వాడిని ఇది చేసి మనోభావం దెబ్బతింటే
మనోభావాలు దెబ్బతినకూడదు,
మనోభావాన్ని ప్రశ్నించే హక్కు ఎవరికి లేదు.
అంటే మెజారిటీ హిందువులు రెచ్చగొట్టడం కోసం వాళ్ళు ఓటు రప్పించుకోవడం కోసం చేసే ప్రయత్నంగా అనిపిస్తుంది.
హిందువులు రెచ్చగొడతావు, అదే ముస్లింలకు వాళ్ళకి వాళ్ళు అట్లే 5-6 మంది కన్నులు ఉంటారు వాళ్ళకి. అప్పుడు ఏమవుతుంది, తెలుగు వాళ్ళని అన్నారు అనేది హిందీ ముస్లింల ద్వారా వీళ్ళని అన్నట్టుకుంటుంది, వీళ్ళ ద్వారా వాళ్ళని అన్నట్టుకుంటుంది, మత విద్వేషాలు పుడతాయి. ఆడ
పుడతారు. అంటే ముందులాగా లేదు ఇప్పుడు. అప్పుడు నిజమే కనింది వాస్తవమే. అప్పట్లో తెలుగు వాళ్ళు పుట్టించుకున్నారు,
ముస్లిం వాళ్ళు కూడా ఒకరిద్దరు కనుకుంటే సార్లే మనకు ఆపరేషన్ చేసుకుని ఉన్నారు.
అవును. అవా
ఎక్కడో 4వ తరగతిలో ఉండే కుటుంబము మన సౌకర్యాలు లేనప్పుడు ఏం చేస్తారు ఈ పిల్లలకి అనేసి ఎక్కడ పోయి బతకాలి, వాళ్ళకి ఇంకొక ఇల్లు కావాలి, మనకు ఒక ఉండేది ఒకటి, దాంట్లో నుంచి వాడికి పంచుతామా మనం ఉంటామా?
ఏం చేయాలా? చదువుకున్న వాళ్ళు చాలా వరకు మారిపోయినారు కదా.
చదువుకొని లోక జ్ఞానం తెలుసుకొని మీరు చేసుకో, ఇద్దరితో ఒకరితో పరిమిత కుటుంబం చేసుకుంటారు.
చేసుకుంటారు, ఇద్దరితో ఒకరితో పరిమితం చేసుకుంటారు. ఇప్పుడు ఇంకొక విషయం కూడా చెప్పినారు, హిందువులు తాలిబొట్లు వాళ్ళ డబ్బులు కూడా ఎత్తేసి పనిచేస్తారు కాంగ్రెస్ వాళ్ళు అధికారంకి వస్తే అని చెప్పి బహిరంగ సభలో నేరుగా చెప్పినారు.
తాళిబొట్లు ఎవరు ఇస్తారు? ఈ చిత్రం పడింది నాకు బుద్ధుని చెప్తారు కానీ అట్ట మాట మాట్లాడు.
మాట్లాడకూడదు కదా అట్లా, అట్ట బహిరంగ సభలోనే అట్ట మాట్లాడాడు,
తాళిబొట్లు అవి తప్పు. అట ప్రస్తావనలో అట్ట ప్రవచనలు రాకూడదు.
రాకూడదు. సామాన్యుడు మామూలు వాళ్ళే మీలాంటి వాళ్ళే అట్ట మాట్లాడుతుంటే ఒక ప్రధానమంత్రి స్థాయిలో అట్ట మాట్లాడినారంటే ఏమని అర్థం చేసుకోవాలి?
ఆ పెద్ద మనిషి ఆ బుద్ధిమంతుడు అనేసి అనుకోవాల్సింది. ఏం చేస్తారు అసలు చెప్పాలంటే ప్రధానమంత్రికి ఏమీ లేదు కాబట్టి ప్రజాసేవలో చిరస్థాయిగా నిలిచిపోయే ఒక చిరస్మరణీయుడు ప్రజాసేవ చేయాలి ఆయన.
కరెక్టే. గా ఉండాలి, చేయాలి,
ఏ రాష్ట్రం వెనుకబడిందో ఆ రాష్ట్రాన్ని డెవలప్మెంట్ చేయాలి.
చేయాల.
ఇప్పుడు ఈ రాష్ట్రంలో పంటలు అన్నీ బాగున్నాయి, పక్క రాష్ట్రంలో నీరు సౌకర్యం లేకనో కొండలు గుట్టలు ఉండో వ్యవసాయాలు లేక ఫలితాలు లేవు, వాళ్ళు వలసపోతారు. ఆ వలసపోయే అవకాశం లేకుండా వాళ్ళకి సపోర్ట్ చేసి ఈ రాష్ట్రంలో నుంచి ఆ రాష్ట్రానికి సపోర్ట్ చేయించి ఆ రాష్ట్రాన్ని డెవలప్మెంట్ చేసి దాంట్లో కొండల గుట్టలు సదును చేసి ఏదో వాళ్ళకి తగినంత భూమి గుట్ర వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఫలితం చేసుకుని బతుకుతారు కదా బయట పోకుండా.
ఆదాయం వచ్చేదాకా. అవును అవును, అట్లాంటివి చేయడంలా.
అట్ట
అంటే ఇప్పుడు నిరుద్యోగ సమస్య కూడా చాలా తీవ్రమైపోయింది.
అది తీవ్రం కాదు.
ఆ పేదరికం, తిండికి మంచి లేకుండా.
ఇంక 40-50 ఏండ్లు వీళ్ళు చదివినా కానీ జాబులు లేవు మన దేశంలో, మన ఆంధ్రాలో.
అవును, ఆ విషయం అంతా పక్కదారి పట్టించడం కోసం ఈ మాట మాట్లాడుతున్నాడు ఆయన.
అంతే.
అంటే ఈ విషయాలంతా దండిగా ఉన్నాయి. నిరుద్యోగ సమస్య ఉంది, తిండికి లేకుండా ఉండారు, సంతోషంగా లేకుండా ఉండారు, ఇటు రకరకాల ఇబ్బందులు ఉన్నాయి.
నిరుద్యోగ, ఆర్థిక ఇబ్బందులు,
అవన్నీ పక్కదారి పట్టించేసి ఇట్లా ముస్లింల మీద తోసేద్దామని చెప్పి చేసే ప్రయత్నంగా అనిపిస్తుంది.
గృహ సమస్యలు. ఇప్పుడు ఉన్నవాడు జాగా జాగా కొని పెట్టుకుంటూ ఇల్లు మిద్ది కట్టుకున్నాడు, లేనివాడు గుడిసె వేసుకోలేని పరిస్థితిలో ఉండేవాళ్ళు ఎంతోమంది ఉన్నారు.
ఎంతోమంది ఉండరు. అవును,
అలాంటి వాళ్ళు నువ్వు ఈ నీ వాలంటీర్ తరఫున లేదంటే ఒక ఎంపీ తరఫున, ఎమ్మెల్యే తరఫున, ఒక ఈఆర్ఓనో సర్వే చేయించి పక్కాగా ఉండేవాడికి వాళ్ళు సహాయం చెయ్యి.
చేయలే, అది చేయకుండా ఇట్లా
లేనోడు దౌర్జన్యం చేసుకొని బలం ఉండదని చెప్పి వాడు ఆక్రమణ చేసుకొని ఈ కొండలు గుట్టలు బంజరు భూములు పరుంబోగు భూములు అవి ఇప్పుడు నువ్వేదో చేసుకుంటా పట్టా చేసుకోలేని పరిస్థితులు ఉంటావు.
వాళ్ళే సదరం చేసి అమ్ముకుంటాడు.
మీ నాయన చేసి ఉంటాడు, అప్పుడు నువ్వు చిన్న బిడ్డగా ఉంటావు, ఫలితం చేయలేక నీళ్ళు సౌకర్యం లేక వదిలిపెడితే కంప చెట్టు అది ఇది పిచ్చి మొక్కలు మలిచిపోతాయి, పొట్టలు గిట్టలు మలుతాయి. నువ్వు వయసుకు వచ్చిన తర్వాత నీ బతుకు తెరువుకి ఆధారం ఉంటే ఎవరు మా నాన్న తాత సంపాదన ఉన్నారు కదా కష్టపడినారని నీకు మందే కదా అనేసి అనే ఉద్దేశంతో మళ్ళా ఏదో చేసుకుందామని నీ ఒక యుక్త వయసులో నీకు తోచిన ఇదితో కొంచెం కొంచెం చదును చేసుకుని చేసుకుంటావు. దానికి కావాల్సిన బంజరు భూమిగా లేకుండా నీకు పట్టా ఇచ్చి దానికి ఒక గవర్నమెంట్ సహకారం చేసి ఏదో ఎలక్ట్రిషన్ ఏదో బోర్కో దానికి నీకు సహాయం చేసి నీళ్ళు పోయేది వాడ మోటార్ పెట్టుకుంటే 1 ఎకరా 2 ఎకరాలు చదును చేసుకొని నీ పిల్లలకు నువ్వు బతుకుతావు కదా.
ఇప్పుడు మనం కానీ చూడొచ్చు, ఇప్పుడు మామూలుగా ఉండే సమస్యలు చాలా ఉన్నాయి. ఈ సమస్యలన్నింటినీ కూడా పక్కదారి పట్టించే విధంగా ప్రభుత్వ భూములు ఉన్నాయి. అదేవిధంగా ప్రధానమంత్రి గారు చెప్పి మాట ఉంది, సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు. అదేవిధంగా పేదరికం లేని దేశాన్ని నిర్మిస్తామని చెప్పారు. ఇటువంటి వాటి అన్నింటినీ కూడా పక్కన పెట్టేసి ఈరోజు ఆ మతం ఆధారంగా బిడ్డలు ఎక్కువ పుడతా ఉంటారని, లేకపోతే మొత్తం ఆస్తులంతా కూడా వాళ్ళకే కట్టబెట్టేస్తుంటారని చెప్పి దుష్ప్రచారం. ఈరోజు లెక్కలు కూడా మనం చూస్తే అసలు ఎవరు ఎంతమంది పుడతా ఉంటారు ఏమనేది లెక్కలు ప్రభుత్వ లెక్కలే ఉన్నాయి. మీరు కానీ కరెక్ట్గా చూడాలి, ఈ విషయాలంతా తెలుసుకోవాలనుకుంటే మాత్రం ఒక విషయం మీకు చెప్తా ఉన్నాను. ప్రధానంగా ఈరోజు దేశవ్యాప్తంగా జరిగే చర్చ ఇవన్నీ క్లియర్ కట్గా మీకు అర్థం కావాలంటే ఈ అసలు ముస్లిం మహిళలు కానీ, అదేవిధంగా తెలుగు మహిళలు కానీ, హిందూ మహిళలు కానీ వీళ్ళు పుట్టించుకునే సంబంధించిన బిడ్డలకు సంబంధించిన లెక్కలు కూడా ఈరోజు ప్రభుత్వమే ప్రకటించింది.
సర్వే హిందూ హిందూ మైనారిటీ.
ఈ విషయాలంతా తెలుసుకోవాలంటే తులసి చందు గారు ఇంకా వివరంగా చాలా విషయాలు తెలియజేస్తున్నారు. కాబట్టి ఆ వీడియో కూడా మీరు చూడండి. ఈ పరిస్థితుల్లో ప్రధానమంత్రి చేసిన వ్యాఖ్యల మీద ఈరోజు దేశవ్యాప్తంగా దుమారం రేగుతోంది. దీన్ని మాత్రం ఖచ్చితంగా అడ్డుకట్ట వేయాల్సిన బాధ్యత ప్రతి పౌరుని మీద ఉందని చెప్పి మామూలు సాధారణ ప్రజలు చెప్పకరావడం మనకు కనబడుతుంది. ఈరోజు ప్రధానమైన సమస్యలుగా ఉన్న పేదరికం, నిరుద్యోగం, ఇట్లా మత ఉన్మాదాన్ని రెచ్చగొట్టే పరిస్థితులు రాకూడదు. ఈ సమస్యల దృష్టికి పరిష్కారానికి దృష్టి పెట్టాలని చెప్పి మాత్రం చెప్పకరావడం మనం గమనించవచ్చు. ఆలోచించండి ప్రజలారా. మనం రేణిగుంట పట్టణంలో, రేణిగుంట పట్టణం అంటేనే మీకు తెలుసు, ఇక్కడ ముస్లింలు, మైనారిటీ సోదరులు, హిందువులు చాలా ఐక్యంగా ఉంటా ఉంటారు. ఆ బిర్యానీ లేకపోతే ఇంకా పండగలు వస్తే మాత్రం కలిసిమెలిసి ఐక్యంగా ఉండడం అనేది. ఈ పరిస్థితుల్లో ఇక్కడ ఎంత ఐక్యత ఉందంటే చెప్పడానికి అలివి కాని ఐక్యత, అంత సమైక్యంగా ఒక ఇది భారతదేశం అంటేనే ఒక ఉపఖండం అని చెప్పి ప్రచారం. రకరకాల జాతులు, మతాలు, కులాలు అనేకం ఉంటాయి ఇక్కడ. అయినా వీళ్ళ మధ్య చాలా ఐక్యత అనేది ఇక్కడ కనపడుతుంది. ఇది ఒక పట్టణంలో ఒక చిన్న హోటల్ ఇది. ఈ హోటల్లో ఎట్లా అందరూ హిందూ, ముస్లిం, రకరకాల జాతుల వాళ్ళు, కులాల వాళ్ళు, మతాల వాళ్ళు వస్తూ ఉంటారు ఇక్కడ. ఇప్పుడు మొన్న రంజాన్ జరిగింది కదా మిత్రమా, అప్పుడు బిర్యానీ వాళ్ళు పిలిచారు, ఆఫర్ మిమ్మల్ని అందరు పిలిచారా? కాబట్టి ఇట్లా హిందూ సోదరుల్ని, ముస్లింలు ఇక్కడ అందరినీ పిలుస్తూ ఉంటారు. వీళ్ళు కూడా వాళ్ళ ఇంట్లో పోయి లోట్లేసి తినేసి వస్తారు. మన హిందువుల పండుగలు వస్తే వాళ్ళకి పార్సల్ చేసి ఇచ్చి పంపించడం, ఆహ్వానించడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇక్కడ ముస్లింలకి ఎక్కువ మంది బిడ్డలు కంటా ఉంటారని చెప్పి దుష్ప్రచారం జరుగుతూ ఉంది. నిజమేనా?
నిజం కాదా? ఈ దుష్ప్రచారాన్ని ఆపుదల చేయాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. హిందువులు అనేది కాదు, ముస్లింలు అనేది, క్రైస్తవులు అనేది కాదు, ప్రధానంగా ప్రతి పౌరుని ఈ ఎన్నికల వేళ ఆ ఎన్నికల కమిషన్ కూడా ఇట్లాంటి వ్యాఖ్యల్ని పట్టించుకోకుండా తాత్సారం చేస్తోంది. ఇది మంచి పద్ధతి కాదు మాత్రం మేధావులు చెప్పుకొస్తున్నారు. ఈ పరిస్థితుల్లో ఎవరిని అడిగినా ఈ మాట మాత్రం మంచిది కాదు, ఇట్లా మాట్లాడి ఉండకూడదు అని చెప్పి చెప్పుకురావడం అని కనబడుతుంది. కాబట్టి ఇప్పుడు హిందువులు, ముస్లింలు, ఇతర మైనారిటీ మిత్రులు అందరూ కూడా ఇక్కడ కలిసి ఉండడం అనేది మనకు కనబడుతుంది. ఈ పరిస్థితుల్లో వెంటనే ఈ యొక్క ఎన్నికల కమిషన్